అందరికీ నమస్కారం. లిటిల్ ఎఫ్ఎం రేడియోకి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజటి మన కార్యక్రమంలో ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన పర్వదినం గురించి తెలుసుకోబోతున్నాము. అదే ముక్కోటి ఏకాదశి. ఈ సందర్భంగా మాతో కలిసి ముక్కోటి ఏకాదశి గురించి వివరించేందుకు మా గౌరవనీయులైన తెలుగు ఉపాధ్యాయురాలు సుహాసిని మేడం గారిని ఆహ్వానిస్తున్నాము. మేడం, మీ విలువైన సమయాన్ని మా కార్యక్రమానికి కేటాయించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. మేడం, మీ అనుమతితో మన పాడ్కాస్ట్ ని ప్రారంభిద్దామా?
ప్రారంభిద్దాం.
మేడం, మా ఇంట్లో పెద్దలు చెప్పేవారు, పురాణాల ప్రకారం ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు నిద్ర నుంచి మేల్కొని భక్తులకు దర్శనం ఇస్తారంట కదా.
అవును,
సంవత్సరం అంతా లేనిది ఈ రోజుకే అంతటి ప్రాముఖ్యత ఎందుకు ఇవ్వబడిందో వివరించగలరా?
చెప్తానమ్మా. మన శాస్త్రాల ప్రకారము తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఆ రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. మళ్ళీ తిరిగి ముక్కోటి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు మేల్కోవడం జరుగుతుంది. అందుకే ఈ రోజు ముక్కోటి ఏకాదశికి అంత ప్రాముఖ్యత ఇవ్వబడింది.
మేడం, ముక్కోటి ఏకాదశి అంటే ఏమిటో వివరించగలరా?
ఓకే అమ్మా. ముక్కోటి ఏకాదశి మనము సంవత్సరంలో మనకు మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. ఆ 24 ఏకాదశిలో ధనుర్మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అంటారు.
మేడం, మనం ముక్కోటి ఏకాదశి ఎందుకు జరుపుకుంటాము?
ముక్కోటి ఏకాదశి రోజు సమస్త దేవతలందరూ భూలోకానికి వస్తారు కాబట్టి భక్తుల యొక్క నమ్మకం, వారిని దర్శించుకుంటే పుణ్యం కలుగుతుందనేసి వారి యొక్క నమ్మకం.
మేడం, ముక్కోటి అనే పదానికి అర్థం చెప్పగలరా?
ముక్కోటి అంటే 3 కోట్ల దేవతలు.
మేడం, వైకుంఠ ఏకాదశికి సంబంధించిన కథ లేదా పురాణం ఏదైనా ఉంటే చెప్పగలరా?
చెప్తానమ్మా. వైకుంఠ ఏకాదశికి ఒక కథ ఉంది, దాన్ని సంక్షిప్తంగా చెప్తానమ్మా. పూర్వకాలము మురా అనే రాక్షసుడు దేవతలందరినీ చాలా ఇబ్బంది పెట్టారు. ఆ యొక్క దేవతలందరూ వెళ్ళి శ్రీ మహావిష్ణువుని వేడుకుంటారు. మాకు ఈ యొక్క మురా అనే రాక్షసుడు ద్వారా మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది, మీరు ఈ యొక్క మురా అనే రాక్షసుని యొక్క బాధను తొలగించండి అనేసి శ్రీ మహావిష్ణువుని దేవతలందరూ వేడుకోగా శ్రీ మహావిష్ణువు మురాతోని చాలా సంవత్సరాలు యుద్ధం చేశాడన్నమాట. యుద్ధం చేసిన తర్వాత ఒక రోజు శ్రీ మహావిష్ణువు ఒక గుహలోకి వెళ్ళి యోగ నిద్రలో ఉంటాడు. అదే అదనుగా భావించి మురా అనే రాక్షసుడు శ్రీ మహావిష్ణువు నిద్రలో ఉన్నాడు, ఇప్పుడే శ్రీ మహావిష్ణువుని చంపడానికి ఇదే అదును సమయం అనేసి మురా అనే రాక్షసుడు మహావిష్ణువుని చంపడానికి వెళ్తాడు. ఆ యొక్క మహావిష్ణువు యొక్క శరీరం నుండి ఒక అద్భుతమైన శక్తి వెలువడి ఆ యొక్క ముర అనే రాక్షసుని, ఆ ఎవరో కాదు ఆ దేవత, ఒక దేవత, ఆ దేవత ఒక కంటి చూపుతోనే ఆ యొక్క ముర అనే రాక్షసుని చంపబోతుంది, చంపేస్తుంది. మహావిష్ణువు మేల్కొన్న తర్వాత ఆ యొక్క దేవతను, అరే నువ్వు చాలా మంచి పని చేసినావు, ఈ యొక్క మురా రాక్షసుని చంపి నేను నీకు ఏకాదశి అనే పేరు పెడుతున్నాను అని చెప్తాడు. అంతేకాదు ఏకాదశి రోజు ఎవరైతే భక్తులు మంచిగా ఉపవాసాలు చేసి విష్ణునామ కీర్తనలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కలగాలనేసి ఆ యొక్క దేవత చెప్తుంది. కాబట్టి అందుకే మనకి ఈ రోజు ముక్కోటి ఏకాదశి రోజు అంత ప్రాముఖ్యత ఇవ్వబడింది.
మేడం, అందరూ ప్రజలందరూ ఏకాదశి ఏకాదశి అంటారు, కానీ ఏకాదశికి ఈ పేరు ఎలా వచ్చింది? దానికి అర్థం ఏమిటి?
ఆల్రెడీ చెప్పాను కదమ్మా ఇంతకుముందు, ఏకాదశి అంటే ఒక దేవత పేరు చెప్పాను. ఏకాదశి అని అంటే మనకు తిథులు 15 ఉంటాయి. ఆ యొక్క 11వ తిథే ఏకాదశి. ఈ యొక్క ఏకాదశి పౌర్ణమి నుంచి 11వ రోజు వస్తుంది, అమావాస్య నుండి 11వ రోజు వస్తుంది.
ఏకా మరియు దశ మధ్య ఉన్న అర్థ సంబంధం ఏమిటి?
ఏకాదశి అనంటే అదొక సంస్కృత పదం. ఏకా అంటే 1, దశ అంటే 10, అంటే 11 అని అర్థం.
ముక్కోటి ఏకాదశి మరియు ఏకాదశికి ఉన్న తేడాలు ఏమిటి?
అమ్మా, ప్రతి ఒక్క ఏకాదశి చాలా ప్రత్యేకమైనది, కానీ ఈ యొక్క ముక్కోటి ఏకాదశి చాలా ప్రత్యేకమైనది. ఆల్రెడీ మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, ముక్కోటి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు మేల్కోవడం జరుగుతుంది కాబట్టి ఆ రోజు భక్తులందరూ ఎంతో పవిత్రంగా భక్తి శ్రద్ధలతో ఆ యొక్క శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. అందుకే ఆ యొక్క ముక్కోటి ఏకాదశి చాలా పవిత్రమైన రోజు.
మేడం, నేను మొన్న గుడికి వెళ్ళాను ముక్కోటి ఏకాదశి రోజు, కానీ అక్కడ అందరూ ప్రజలందరూ ఉత్తర ద్వారం నుంచే దర్శించుకున్నారు. అట్లా ఎందుకు?
చాలా బాగా గమనించామమ్మా. ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుంచే దర్శనం ఎందుకు చేసుకుంటారో నేను ఒక సంక్షిప్తంగా ఒక కథను చెప్తాను, అది మీకు అర్థమైపోతుంది. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉన్నప్పుడు ఆ యొక్క శ్రీ మహావిష్ణువు నుంచి చెవులో నుండి ఒక మధు కైటభులు అనే ఇద్దరు రాక్షసులు జన్మిస్తారు. మేము ఎప్పుడు జన్మించాము ఏంటి అనేసి తిరుగుతూ ఉంటారు. అప్పుడే ఆ యొక్క కమలంపై ఆసీనులైన ఆ యొక్క బ్రహ్మని చూస్తారు. బ్రహ్మని చూసి వాళ్ళు ఏమంటారు, మాతోని యుద్ధం చెయ్యు, మాకు ఆసనం కావాలనేసి అని అడుగుతారు మధుకైటభులు. బ్రహ్మ ఆ యొక్క విష్ణువుని స్మరించుకోగానే ఆ విష్ణువు ప్రత్యక్షమవుతారు. మీరు నాతోని యుద్ధం చెయ్యండి అనేసి మధుకైటభులతోని ఆ యొక్క శ్రీ మహావిష్ణువు యుద్ధం చేస్తారన్నమాట. యుద్ధం చేయగానే ఆ యొక్క కైటభుల యొక్క పిడికిలి శ్రీ మహావిష్ణువు భుజానికి తగులుతుంది. శ్రీ మహావిష్ణు స్పర్శ తగలగానే రాక్షసుడు ఎంతో తేజస్సును పొందుతాడన్నమాట, ఎంతో జ్ఞానం వస్తుంది. అరే, ఓన్లీ ఆ యొక్క కేవలం శరీరాన్ని తాకుతేనే నాకు ఇంత తేజస్సు ఉంది, అసలు నేను తప్పు చేస్తున్నాననేసి అనుకొని శ్రీ మహావిష్ణువుకు మధుకైటభులు ఏమంటారు, మేము ఎక్కడికి వెళ్ళము, ఈ వైకుంఠంలోనే ఉంటాము అనేసి మధుకైటభులు అంటారు. అనగానే సరే అనేసి శ్రీ మహావిష్ణువు వాళ్ళని ఉత్తర ద్వారం గుండా ఆ యొక్క వైకుంఠ లోకానికి తీసుకెళ్తారు. అంతేకాకుండా మీరు ఏం వరం పొందుతారు అని అంటే మధుకైటభులు అప్పుడు చెప్తారు, ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ఎవరైతే భక్తులు ఉత్తర ద్వారం నుంచి ఆ యొక్క శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటారో వాళ్లకు వైకుంఠలోక ప్రాప్తి లభిస్తుంది అనేసి చెప్తున్నారు.